Friends, Bigg Boss season nine ఈరోజు బయట ఎలిమినేటెడ్ కంటెస్టెంట్స్ వచ్చి నామినేట్ చేస్తున్నారు కదా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు. శ్రీజ కళ్యాణ్ని నామినేట్ చేసి అదిరిపోయే పాయింట్ చెప్పిందని మనందరం కూడా హ్యాపీ ఫీల్ అవుతున్నాం. కానీ అదే శ్రీజ తనూజతో కూడా గొడవ పెట్టుకుంది. అసలు తను ఎందుకు గొడవ పెట్టుకుంది? తనూజ, మాధురి, కళ్యాణ్ వీళ్ళ ముగ్గురితో కూడా ర్యాంప్ ఫైర్ అయిపోయింది అనమాట శ్రీజతో. అసలు ఏం జరిగింది అనేది కనుక చూసినట్టయితే ఇక్కడ మనకి ప్రోమోలో చూపించలేంది, ఇంకా లైవ్ లో రాని పాయింట్స్ మనం ఇక్కడ మాట్లాడుకుంటున్నాం. ఫస్ట్ బేసిక్ పాయింట్ ఏంటంటే కళ్యాణ్ అమ్మాయిలు పిచ్చోడు అన్న రమ్యని నామినేట్ చేయకుండా వదిలేయటం అనేది it's blunder mistake. అది కళ్యాణ్ చేశాడు. దానికి సంబంధించి శ్రీజ కూడా పాయింట్ రైజ్ చేసింది. సూపర్. దానికైతే మాత్రం శ్రీజకి క్లాప్స్ కొట్టాల్సిందే. ఎందుకనంటే శ్రీజ ఎంత అంటే నిజం చెప్పాలి అంటే అది పక్కకు తీసుకెళ్ళి కూడా అంటే తను వచ్చినప్పుడు ఏంట్రా నువ్వు ఆ రమ్య అలా మాట్లాడితే తను ఎందుకు నువ్వు నామినేట్ చేయలేకపోయావు అని కూడా అనొచ్చు. కానీ తను నామినేట్ చేసి స్ట్రైట్ అవే వచ్చి ఒక్కసారి కిక్ ఇచ్చి అంటే పొడి చేసి నువ్వేమైనా అమ్మాయిలు పిచ్చోడువా అని అడిగితే, అంటే మీకు ఒక సామెత ఉంటుంది, ఐడియా ఉందా? శంఖంలో పోస్తేనే తీర్థం, చెప్పే విధంగా చెప్తేనే దానికి మజా అని, అలాగే దాని ఇంటెన్సిటీ అనేది పెరుగుతుంది. కానీ అదే శ్రీజ ఎప్పుడైతే కళ్యాణి నామినేట్ చేయడానికి వచ్చినప్పుడు తనూజాని కూడా నామినేట్ చేసి తనూజాని కూడా చాలా చాలా అంటే చాలా స్ట్రాంగ్ పాయింట్స్ పెట్టింది. తనూజకి శ్రీజకి మధ్య చాలా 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 పెద్ద గొడవ జరిగింది. తనూజ శ్రీజనే కాదు ఫ్రెండ్స్, శ్రీజ అండ్ మాధురికి మధ్య కూడా దారుణమైన గొడవ అయితే జరిగింది. అసలు ఎందుకు జరిగింది అనేది కనుక చూసినట్టయితే ఫస్ట్ బేసిక్ పాయింట్ శ్రీజ కళ్యాణ్ని నామినేట్ చేసింది. తనూజ నువ్వెందుకు నామినేట్ చేయలేదని చెప్పేసి నిలదీసింది. అయితే దాదాపుగా అంతకు మునుపు మనీష్, అంతకు అంతకు మునుపు ప్రియా, ఫస్ట్ ప్రియా వచ్చింది. ప్రియా కూడా కళ్యాణ్ అదే పాయింట్ అడిగింది. కాకపోతే తను నామినేట్ చేసి అడగలేదు. తను డాగర్ ఇస్తూ అంటే ఆ కత్తి ఇస్తూ, ఇక్కడ మీకు ఒక విషయం గమనించండి, వచ్చిన వాళ్ళు పొడిచిన వాళ్ళని అంటే వాళ్ళు ఒకళ్ళని నేరుగా నామినేట్ చేయొచ్చు కదా, వాళ్ళకి పాయింట్స్ చెప్పొచ్చు. అట్ the same time వాళ్ళు ఎవరికైతే కత్తిచ్చి మీరు వేరే వాళ్ళని నామినేట్ చేస్తారని చెప్తారు కదా, వాళ్ళకి కూడా పాయింట్స్ చెప్పొచ్చు. వాళ్ళు ఇంకెవరికైనా నామినేట్ చేసినా వాళ్ళకి కూడా పాయింట్స్ చెప్పొచ్చు. అంటే ఒకే దెబ్బకి ముగ్గురిని వాళ్ళు దాదాపుగా నామినేట్ చేసినట్టే పాయింట్స్ పెట్టి. అర్థమైందా మీకు? సో అక్కడ మేబీ నామినేషన్స్ లో వాళ్ళు వచ్చి ఉండకపోవచ్చు, కానీ వాళ్ళ పాయింట్ అయితే మాత్రం వెళ్ళిపోతుంది. అయితే శ్రీజ ఏం చేసింది, కళ్యాణ్ని నామినేట్ చేసింది. తనూజాని ఎందుకు నువ్వు నామినేట్ చేయలేదని నిలదీసింది. కళ్యాణ్ సేమ్ స్టీరియోటైపిక్ గా అదే చెప్పుకొచ్చాడు. అది అయిపోయిన తర్వాత శ్రీజ ఏం చేసింది తెలుసా, తన కత్తిని మాధురికి ఇచ్చింది. మాధురికి ఇవ్వటం అంటే నార్మల్గా ఏదో కత్తి మాధురి తీసుకోండి, మాధురి గారు తీసుకోండి వేసేసేయండి అని కాదు. ఆమె చేసిన తప్పులు ఆమెకి చెప్తూ ఆమె ఆడుతున్న సేఫ్ గేమ్ ని బయట పెట్టి, మాధురి గారు ఆడుతున్న సేఫ్ గేమ్ ని బయట పెట్టి అప్పుడు తను చేసింది. అయితే తనూజాని కూడా తను పాయింట్స్ చెప్పింది. అదేంటంటే అది కూడా చెప్తాను వినండి. మాధురికి ఎప్పుడైతే కత్తి ఇచ్చిందో ఆ టైంలో శ్రీజ శ్రీజ అండ్ తనూజాల మధ్య గొడవ జరిగింది. ఎందుకనంటే ఆ వీడియో చూపించారు కదా, వీడియో చూపించినప్పుడు ఏం జరిగింది, మాధురి కూడా రెండు చేతులు కలిస్తే తప్పట్లు అని చెప్పేసి తనూజాని అడిగింది. ఓకే, తనూజాని అంది. కానీ అందరం మనం ఏమనుకున్నాం, ఖచ్చితంగా తనూజ అక్కడున్న ఆ ఆవిడెవరు, ఆ మాధురి గారు, మాధురి గారిని నామినేట్ చేస్తుంది అనుకున్నాం. కానీ ఏమైంది, మాధురి మంచిగా సేఫ్ గేమ్ ఆడుతూ బ్రెడ్ మీద బటర్ పూసినంత నీట్గా సాఫ్ట్గా తనూజాని ట్రాప్లో పడేసేసి ఆ తనూజకిను కళ్యాణ్కి ముందుగానే అన్సీన్ నైట్ ఎపిసోడ్లో సారీ చెప్పేసేసి ఇక తను నామినేషన్స్ నుంచి మెయిన్గా ఆ పాయింట్ నుంచి తప్పించుకుంది. అయితే శ్రీజ ఏ పాయింట్ అయితే కళ్యాణ్ అడిగిందో సేమ్ తనూజాని కూడా అదే పాయింట్ అడిగింది. మీరు మీరు కూడా రెండు చేతులు కలిస్తే తప్పట్లు అనే విషయాన్ని మీరు నమ్ముతున్నారా? ఇదివరకు శ్రీజ కల్ తనూజని అక్క అక్క అనేది కదా, ఇప్పుడు ప్రోమోలో మీరు చూడండి తనూజ గారు అంటుంది అనమాట. సో అక్కడ ఏదో తేడా జరిగింది. సో అయితే ఏమైందంటే శ్రీజ ఒకటే పాయింట్ అడిగింది, మీరు ఆ రోజు వీడియో విన్నప్పుడు రమ్యని మీరు నామినేట్ చేశారు, మరి మాధురి గారిని మీరు ఎందుకు నామినేట్ చేయలేదు అని అడిగింది. మాధురి గారు దానికి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చారు. అంటే ఎక్స్ప్లెనేషన్ ఇస్తే ఇంకా మీరు డిఫెండ్ చేసుకోరా? ఆ పాయింట్ వీకెండ్ ఎపిసోడ్లో అందరూ చూస్తుండగా, అంటే ఇప్పుడు మనం మామూలుగా Bigg Boss episode normal episode అంటే థర్స్డే కానీ వెన్స్డే కానీ ఎపిసోడ్ కోటి మంది చూసారనుకోండి, నాకు సార్ వచ్చిన ఎపిసోడ్ని ఖచ్చితంగా మూడు కోట్ల మంది చూస్తారు. బిగ్ బాస్ టీఆర్పీ అలా ఉంటుంది. ఆ విషయం అక్కడ బిగ్ బాస్కి వచ్చిన వాళ్ళందరికీ తెలుసు. అయితే శ్రీజ ఒకటే మాట అంది, అంతమంది నాకు సార్ ముందు ఆయన మిమ్మల్ని పర్సనల్గా కన్ఫెషన్ రూమ్కి తీసుకెళ్ళి అక్కడ ఆ వీడియో చూపిస్తే మీరు అంటే తనూజని అడుగుతుంది అనమాట, రమ్య నామినేట్ చేశారు కానీ ఎందుకని మాధురిని చేయలేదు అంటే మీరు కూడా సేఫ్ గేమ్ ఆడారు కదా, మీ బాండ్స్ బట్టి మీరు సేఫ్ గేమ్ ఆడేస్తారు కదా అనేసి అంది. ఆ తర్వాత మాధురిని కూడా తగులుకుంది అన్ని, మీరు నేను వచ్చినప్పుడు పేరు అడిగితే మీరు నన్ను ఇంత మాటలు అన్నారు, మరి ఇప్పుడు మీరు చేస్తుందండి నాకు బాండ్స్ అంటే నచ్చదు, బాండ్స్ పనికిరామని మీరు భరణి గారిని నామినేట్ చేశారు, బాండ్స్ కరెక్ట్ కాదని మీరు దివ్యాన్ని నామినేట్ చేశారు, మరి అదే బాండ్ మీరు ఇప్పుడు తనుజతో పెట్టుకుంటున్నారు, మరి అది కరెక్ట్ కాదా అని చెప్పేసి చాలా నిలదీసింది అనమాట. అందు ఎందుకనంటే మీకు చాలా క్లియర్గా తెలుస్తుంది ఎవరితో లేనంత బాండింగ్ అసలు బయట అయితే తనుజ ఆ నాన్న వెళ్ళిపోయాడు, భరణి గారు అమ్మ వచ్చింది ఢామ్ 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 అంటున్నారు. సో మనకు అర్థమైపోతుంది అక్కడ. మరి తనుజ అంటే తనకి హై ఫ్యాన్ బేస్ ఉందని మాధురి గారు స్పెషల్ అట్రాక్షన్ తీసుకున్నారా, లేదంటే తనుజాకే తను నిజంగా క్లోజ్ అయిందా? ఇప్పుడు నిజంగా క్లోజ్ అయింది అనుకుంటే అప్పుడు భరణి గారిని తను చేసిన తప్పు, దివ్యాని తను చేసిన తప్పు, బాండింగ్ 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 ఒకరితోనే ఉంటుందన్నా కూడా కూడా తప్పే. మరి తనుజను తనుజ అన్ని మాటలు అంటుంది మాధురి గారిని, తను యాక్సెప్ట్ చేసేస్తుంది. కానీ సాయి శ్రీనివాస్ కానీ వేరే ఇంకొకళ్ళు కానీ తను ఎవరైనా ఒక మాట అడిగినా కూడా కై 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 అని అరుస్తుంది. మరి ఇదే విషయాలన్నింటినీ కూడా శ్రీజ ఖచ్చితంగా అడగడం జరిగిందనమాట. సో కళ్యాణి మాత్రమే కాదు ఫ్రెండ్స్, కళ్యాణ్ లాంటి వాడినే శ్రీజ నామినేట్ చేసింది అంటే అక్కడ మాధురి ఖచ్చితంగా టార్గెట్ అవుతుంది, శ్రీజ మన తనుజ కూడా టార్గెట్ అవుతుంది అనమాట.
తనుజ పాయింట్స్ అదే పెట్టింది, ఇంకా రెండు మూడు పాయింట్స్ కూడా యాడ్ చేసినట్టు తెలుస్తుంది అనమాట. కాకపోతే ఇక్కడ నేను కూడా ఇంకొక పాయింట్ తీయాలనుకుంటున్నాను, కానీ అది మరి మేబీ శ్రీజ కూడా ఆగిపోయిందేమో తెలీదు. ఏంటంటే ఆ, కళ్యాణ్ కెప్టెన్ అయింది డెమాన్ పవన్ వల్ల అని చెప్పేసి ఒక వీడియో వచ్చింది. ఆ వీడియో మీద మీ అభిప్రాయం ఏంటని కనుక శ్రీజ అడిగి ఉండొచ్చు. ఎందుకంటే నాగ్ సార్ తనూజాని బయట పెట్టద్దు అన్నారు, కానీ ఆ గెస్ట్ గా నామినేషన్ వేయడానికి వచ్చిన శ్రీజాని బయట పెట్టడం లేదు కదా. సో శ్రీజాని బయట శ్రీజ బయట పెట్టేసి ఉంటే మేబీ ఆ పాయింట్ కూడా చాలా అంటే చాలా హైలైట్ అయి ఉండేదేమో అని నాకు అనిపించింది. సో మాధురికి ఇవ్వాల్సిన ఇవ్వాల్సిన స్ట్రోక్ అయితే ఇచ్చేయడం జరిగింది. అలాగే శ్రీజ తనూజాని కూడా మాధురి గారి విషయంలో అడగడం అయితే జరిగింది. ఇక కళ్యాణ్కి అయితే నార్మల్ గా కోటింగ్ కాదనమాట, నెక్స్ట్ లెవెల్ కోటింగ్. ఎందుకనంటే కళ్యాణ్ మాట వినటం లేదు, తన దారి తప్పుతున్నాడు అంటే వీళ్ళందరూ ఏమనుకున్నారంటే ఎప్పుడైతే తనూజాని నామినేట్ చెయ్యాలి అని కళ్యాణ్ అనుకున్నాడో అదో పెద్ద సాహసం. ఎందుకంటే తనూజ తన పక్కనే తిరుగుతూ ఉంటుంది, తన సేఫ్ గేమ్ తను నచ్చక నామినేట్ చేస్తాను అని కళ్యాణ్ అంటే అదొక రకంగా చాలా స్ట్రాంగ్ గేమ్. యాక్చువల్లీ కళ్యాణ్ ఎట్లయినా వెళ్ళొచ్చు. నిజంగా తనూజాని కనుక నామినేట్ చేస్తుంటే కళ్యాణ్ ఏ రకంగా అయినా మారిపోయి ఉండొచ్చు మ్యాటర్, కానీ చేయలేదు తను, ఆఖరి నిమిషంలో మార్చేశాడు. అయితే నేనేమనుకున్నానంటే ఫస్ట్ బేసికలీ ఇమాన్యుయల్ స్ట్రాటజీని మార్చడానికి అలా చేశాడు అనుకున్నాను, కానీ అది కాదు, వర్కౌట్ అయింది అది కాదు. తనూజ అంటే ఆఖరి నిమిషంలో తనకేదో సర్లే తిన్న ఎందుకు చేయడం కరెక్ట్ కాదు అని చేయలేదేమో అని నాకు అనిపించింది. బట్ వచ్చిన ప్రతి ఒక్కరు ఇప్పటి వరకు ముగ్గురు వచ్చారు, ముగ్గురు అదే పాయింట్ తీశారు. తర్వాత వచ్చిన భరణి గారు ఆ పాయింట్ తీయలేదు, ఎందుకంటే తనూజాని నామినేట్ చేయడానికి భరణి గారికి ఇష్టం లేదు. అలాగే ఫ్లోరా కూడా తీయలేదు. ఆ తర్వాత ఇంకెవరు వచ్చారు, ఇంకా వీళ్ళే వచ్చారు. సో సృష్టి సృష్టి కూడా వచ్చిందనమాట. సో తను కూడా ఈ పాయింట్ తీయలేదు. ప్రియా, శ్రీజ అండ్ మనీష్ వీళ్ళు ముగ్గురు కూడా ఇదే పాయింట్ మీద కళ్యాణ్ని నామినేట్ చేశారు. ప్రియా నామినేట్ చేయలేదు, బట్ డాగర్ ఇస్తూ అంటే కత్తిస్తూ ఆ పాయింట్ చెప్పింది. చెప్పాను కదా ఇందాకే, పొడిచిన వాళ్ళకి పాయింట్స్ చెప్పొచ్చు, కత్తిస్తున్నప్పుడు పాయింట్స్ చెప్పొచ్చు, కత్తి ఎవరికి ఇచ్చారో వాళ్ళు కూడా చెప్పొచ్చు. కానీ మాధురి రీతు నామినేట్ చేసింది. ఈ లోపు మాధురి గారిని నామినేట్ చేస్తున్న మాధురి గారికి డాగర్ ఇస్తున్నప్పుడే తనుజ టాపిక్ వచ్చింది శ్రీజ విషయంలో.